హాయ్ ఫ్రెండ్స్, అస్సలాముఅలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ మన బీసెంట్ రోడ్ లో ఉన్న మన సంతోషం షాపింగ్ మాల్ కి అగైన్ అయితే వచ్చేసానండి. సో క్రిస్మస్ న్యూ ఇయర్ వచ్చేస్తుంది కాబట్టి క్రిస్మస్ కి న్యూ ఇయర్ కి excellent collection, designer party wear collection తో అయితే వచ్చేసానండి. Different different crop tops, shararas, different collection అండి. అన్ని కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్, చాలా సూపర్ గా అయితే ఉన్నాయి. సో నేను కూడా వేర్ చేసి చూపిస్తున్నాను చూడండి. డిజైనర్ కలెక్షన్ ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. సో క్రాప్ టాప్ డ్రెస్ అయితే విత్ కోట్ అయితే వచ్చేసిందండి. దీనికైతే ఇలాంటివి చాలా కలెక్షన్స్ మన వీడియోలో ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. సో టీనేజర్ అస్సలు మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్స్ అద్దరిపోతున్నాయి, ఆఫర్ ప్రైస్ కూడా అద్దరిపోతుందండి. బయట మార్కెట్ లో కానివ్వండి, ఆన్లైన్ పేజెస్ లో తీసుకోవాలంటే ఇవన్నీ ఫైవ్ థౌసండ్ ఎబోవ్ ఉండే కలెక్షన్ అంతా కూడా మన సంతోషం షాపింగ్ మాల్ లో. సో మంచి ఆఫర్స్ లో అయితే క్రిస్మస్ న్యూ ఇయర్ కి అయితే వచ్చేసింది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసే ముందు మంచి లైక్ అయితే ఇచ్చేసి మన మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేయండి, కలెక్షన్ చూస్తారు కానీ. సో ఈ రోజు అంతా designer పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పాను కదండి. నేను ఆల్రెడీ వేర్ చేసిన డ్రెస్ కలెక్షన్ అండి. క్యాట్లాగ్ ఉంది చూస్తున్నారా, యాస్టీజ్ అయితే ఇలా ఉంటది. జాకెట్ అయితే అటాచ్డ్ అయితే వచ్చేసింది. సో కింద స్కర్ట్ కూడా వచ్చింది, ప్రీమియం జార్జెట్ ఫ్యాబ్రిక్ తో ఫుల్ హెవీ వర్క్ అయితే మనకి కోట్ అయితే వచ్చేసింది. చూసారు కదా కలెక్షన్. ఇవన్నీ కూడా అండి టోటల్ గా premium different different collections, shararas, lehengas, crop tops. So అలా డిజైనర్ స్టైల్లో అయితే ఉంటాయి. ఎయిటీన్ హండ్రెడ్ ప్రైస్ నుంచి కూడా two thousand, two thousand five hundred, three thousand, four thousand range వరకు కలెక్షన్ కూడా ఉందండి. మొత్తం కూడా పార్టీ వేర్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్. ఇప్పుడు క్రిస్మస్ కి న్యూ ఇయర్ కి స్పెషల్లీ వచ్చున్నాయంట. సో ఇందులో సైజెస్ మాత్రం ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ అండి. సో ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒక్కొక్క కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఉంటది కాబట్టి సో ప్రైస్ రేంజ్ అయితే చెప్పేశాను కాబట్టి మీకైతే కలెక్షన్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. నియర్ బై ఉన్న వాళ్ళు మన సంతోషం షాపింగ్ మాల్ కి విజిట్ అయ్యి కూడా షాపింగ్ చేయొచ్చండి. So first of all Christmas కాబట్టి ఆఫ్ వైట్ లో చూపిస్తున్నానండి కలెక్షన్ అయితే.
బ్యూటిఫుల్ బ్లౌజ్ అంతా కూడా ఫుల్ హెవీ మగ్గం వర్క్ తో డిఫరెంట్ గా అయితే వచ్చేసింది. ఇది ఎక్సెల్ వాళ్ళకు కూడా చక్కగా సరిపోయిందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. సో ఇది చూసారా, స్కర్ట్ మనకి శారీ టైప్ కనబడిద్ది మీకు, మీరు వేర్ చేస్తే శారీ టైప్ కనబడిద్ది. అలాగే హిప్ బెల్ట్ దగ్గర కూడా చూసారా, ఫుల్ హెవీ మగ్గం వర్క్, మీకు బ్లౌజ్ అంతా కూడా heavy work, same self colour తోనే స్కర్ట్ వచ్చేసింది, బ్లౌజ్ అయితే వచ్చేసింది. అలాగే మీకు వచ్చేసరికి దీనికి కోట్ అండి, జాకెట్ వచ్చింది, చాలా బాగుంది. జాకెట్ అయితే ఓవర్ కోట్ లాగా మీకు ఫుల్ లెంత్ తో వచ్చింది. అసలు ఇది వేర్ చేస్తే మాత్రం భలే ఉంటదండి. జాకెట్ కి కూడా చూసారా, మొత్తం కూడా ఇక్కడ సో అంతా కూడా హెవీ బీడ్స్ వర్క్ అయితే వచ్చేసింది, ఇలా వచ్చింది. ఇది వచ్చేసరికి ఒక్కొక్కటి ఏ దేనిది దాని ప్రైస్ చెప్పేస్తానండి, మీరు స్క్రీన్ షాట్స్ పెట్టండి. చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది ఎల్ సైజు, బట్ ఎక్సెల్ వాళ్ళకి కూడా ఫిట్ అవుతుంది, ఎందుకంటే ఇవి బ్రాండెడ్ కాబట్టి. సో మనకు ఒక సైజు పెరిగినా కూడా సరిపోయిద్దండి. ఇది సెవెన్ థౌసండ్ అరౌండ్ అయితే ఉందండి. ఇది మనకి ఇప్పుడు ఇదే highest range four thousand two hundred and fifty rupees. So ఇదే హైయెస్ట్ రేంజ్ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. పార్టీస్ అకేషన్స్ కి బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది four thousand two fifty. So ఇలా ఒక్కొక్కటిగా మీకు ప్రైజెస్ చెప్పేస్తూ ఉంటాను. ఇప్పుడు చూపించే క్రాప్ టాప్ అండి, ready to wear sari model లో ఉంటుంది. ఎగ్జాక్ట్లీ మీకు ఇది ఎక్సెల్ సైజ్ అండి. Black colour, beautiful black colour, blouse అంతా కూడా మీకు హెవీ బీట్ వర్క్ అయితే వచ్చేసింది. ఇది వితౌట్ హ్యాండ్స్ తో వచ్చిందండి. కావాలంటే మీరు హ్యాండ్స్ ఫ్యాబ్రిక్ తీసుకొని కస్టమైజ్ చేయించుకోవచ్చు. టీనేజర్స్ కి అయితే ఎక్సలెంట్ గా ఉంటదండి. విత్ దుపట్టా కూడా మీకు అటాచ్డ్ ఉంటుంది. ఇంకా శారీ మోడల్ ఉంటదండి. మీకు జార్జెట్ దుపట్టా వచ్చేసింది. జార్జెట్ దుపట్టా బార్డర్ కూడా మీకు బీట్ వర్క్ అయితే వచ్చింది. సో దీని సైజ్ అయితే ఎక్సెల్ సైజ్ అండి. ఇది కూడా మనకి సిక్స్ థౌసండ్ అరౌండ్ ఉంది. Only three thousand seven hundred అండి. త్రీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ కి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. అలాగే నెక్స్ట్ కలెక్షన్. సో ఇది చూసారా, లావెండర్ కలర్. ఇది కూడా డిఫరెంట్ గా ఉంటదండి. స్కర్ట్ కి ఇలా డిఫరెంట్ స్టైల్లో మీకు ప్రిల్స్ అయితే వచ్చేసి, అలాగే బ్లౌజ్ అయితే హెవీ వర్క్, హ్యాంగింగ్ బీడ్స్ కూడా వచ్చింది. ఇది మంచి బడ్జెట్ రేంజ్ అండి. త్రీ థౌజండ్ అరౌండ్ ఉన్నది, ఓన్లీ టూ థౌజండ్ అండి. మొత్తం కూడా కట్ వర్క్ ప్యాటర్న్ తో మీకు ఇలాగా వర్క్ అయితే వచ్చేసింది. జాకెట్ ఫ్రంట్ సైడ్ అంతా కూడా స్కాలప్ వర్క్ అయితే వచ్చేసింది. Coat with jacket with skirt. ఇది టూ థౌజండ్ రేంజ్ అండి. సో ఇదొక్కటి మాత్రం డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఉందండి, స్పేస్ సిల్క్ పైన. సో కుర్తీ అయితే వచ్చేసి ఫుల్ హెవీ మగ్గం వర్క్, ఫ్రంట్ స్లిట్ అయితే వచ్చేసింది. దీనికైతే లెహెంగా అండి, షరారా అండి, bottom sharara, space silk with lining అయితే ఉంటది. అలాగే మీకు స్పేస్ సిల్క్ దుపట్టా, అది కూడా నెక్ దగ్గర నెక్ దగ్గర ప్యాటర్న్ మనకి హెవీ మగ్గం వర్క్ వచ్చింది. సో ఇప్పుడు బాగా స్టైలిష్ గా వేర్ చేస్తున్నారు కదండి, ఇది కూడా మంచి ఆఫర్ లో అయితే ఉంది. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో, షరారా అయితే వచ్చింది. ఇది only two thousand three hundred అని అంటండి. సో పిక్ చేసేసుకోండి. డబుల్ ఎక్స్ఎల్ మాత్రం లేవు, ఇది ఒక్క పీస్ వచ్చింది డబుల్ ఎక్స్ఎల్. సో అందుకే మీకు సైజ్ కూడా మెన్షన్ చేస్తున్నాను. Next another one black one నే చూపిస్తున్నాను. ఇది కూడా బ్యూటిఫుల్ ఉంది. ఫస్ట్ అయితే దీని స్కర్ట్ చూపించేస్తాను చూడండి. స్కర్ట్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేర్ గా వచ్చేసింది. వేర్ చేస్తే మంచి లుక్ అయితే వచ్చిందండి. ఇన్సైడ్ కూడా మీకు బ్లౌజ్, ఇది కూడా ఎక్సెల్ సైజ్ వాళ్ళకి చక్కగా ఫిట్ అవుతుంది. బ్లౌజ్ అంతా కూడా హెవీ సీక్వెన్స్ వర్క్. దీనికి ఇంకో స్పెషల్ ఏంటంటే దీని జాకెట్ అండి. దీని లుక్ అంతా దీని జాకెట్ లోనే ఉంది. సో చూడండి, ఈ సీక్వెన్స్ కూడా చాలా సాఫ్ట్ గా ఉన్నాయి, మీకు గుచ్చుకోవడం అలా ఏమి ఉండదు. ఫుల్ బ్లౌజ్ అంతా కూడా మీకు హాఫ్ కోట్ లాగా వచ్చేసి ఫుల్ హెవీ వర్క్ అండి. ఫుల్ స్లీవ్స్ అండి, హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ ఇదిగోండి. సో ఇంకా బ్లౌజ్ కానివ్వండి, కోట్ కానివ్వండి, ఫుల్ హెవీ వర్క్ తో ఉంటది. ఇది కూడా మంచి ప్రైస్ రేంజ్ అండి. అసలు ఎంత ఆఫర్ లో ఉందంటే five thousand eight hundred range ఇది. ఇప్పుడు జస్ట్ మనకి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. చాలా బాగుంది. Three thousand five hundred X L size అండి. సో చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ డ్రెస్ ఓపెన్ చేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ అని చెప్పాను కదండి. చూడండి, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. బ్లౌజ్ అంతా కూడా హెవీ మగ్గము, రియల్ ఒరిజినల్ మిర్రర్ తో వర్క్. సో సైజు కూడా ఎక్సెల్ వాళ్ళకి సరిపోయింది. అలాగే స్కర్ట్ చూసారా, డిఫరెంట్ గా వచ్చింది. సో స్కర్ట్ కి ఫ్రంట్ సైడ్ ఇలా ఫ్లేర్స్ లాగా వచ్చేసింది డిజైనర్ స్టైల్లో. మీకు బ్లౌజ్ అంతా కూడా ఇలా హెవీ వర్క్. సో ఇది చూసారా, ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇన్సైడ్ బ్లౌజ్ అంతా కూడా హెవీ వర్క్, మీకు జాకెట్ కూడా ఫుల్ లెంత్ అయితే వచ్చేసింది. ఇంకా హ్యాండ్స్ లాగా కవర్ అయిపోయి చాలా స్టైలిష్ గా అయితే ఉంటదండి. మొత్తం కోట్ కూడా మీకు full heavy work, scallop work అయితే వచ్చేసింది. సో ఇది కూడా స్పేస్ క్రష్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసరికి మీకు ప్రైస్ అండి, ప్రైస్ ఇది కూడా ఆఫర్ ఉంది. ఓ వావ్ అండి, సూపర్. టూ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీనే. సో గ్రాబ్ చేసుకోండి. అసలు చూసారా ఎంత బాగుందో, two thousand seven fifty. Next collection అండి, హాఫ్ గోల్డ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. Full party wear sharara bottom అయితే ప్లెయిన్ గా అయితే వచ్చేసింది. సో హైలైట్ ఏంటంటే కోట్ అండి. జాకెట్ అంతా కూడా బీట్ వర్క్ తో, సెల్ఫ్ బీట్ వర్క్ తో అయితే వచ్చేసింది. సో చూస్తున్నారా, అలాగే ఫుల్ స్లీవ్స్ కూడా మీకు హెవీ వర్క్ అండి, ఎక్కడ గ్యాప్ లేకుండా వచ్చింది. సో ఇన్సైడ్ అయితే బ్లౌజ్ ప్లెయిన్ గా అయితే వచ్చింది. చూస్తున్నారు కదా. ఇవ ఇది అయితే ఎల్ సైజ్ అండి. ప్రైజెస్ రేంజ్ అయితే చెప్పాను కదండి, two thousand to three thousand, three thousand to four thousand. So ఈ రేంజ్ లో అయితే ఉంటాయి అన్ని. సో అన్ని కలెక్షన్స్ ఒక్కొక్కటిగా చూపించేస్తాను. నెక్స్ట్ చూపించే కలెక్షన్ స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ లో ఫుల్ హెవీ వర్క్, కుర్తీ అంతా కూడా మనకి సో చూస్తున్నారా, మొత్తం మగ్గం వర్క్, కుర్తీ అంతా స్పేస్ సిల్క్ పైన మగ్గం వర్క్, ఫుల్ స్లీవ్స్ కూడా మగ్గం వర్క్. అలాగే మీకు సో స్కర్ట్ చూపిస్తాను చూడండి. స్పేస్ సిల్క్ లోనే స్కర్ట్ అయితే వచ్చింది. ఇది sharara bottom, wow, full flare తో షరారా బాటమ్ అయితే వచ్చేసింది విత్ లైనింగ్ అండి, self colour tone to tone. Dupatta ఇది కూడా దుపట్టా వచ్చేసింది అండి, ఫుల్ మీకు మగ్గం వర్క్ తో. దుపట్టా బార్డర్ అంతా కూడా ఫుల్ హెవీ మగ్గం వర్క్, చాలా బాగుందండి. లైట్ వెయిట్, ఫుల్ స్టైలిష్ గా అయితే ఉంటారు. అలాగే నెక్స్ట్ అండి, మనం పీచ్ కలర్ లో చూపిస్తున్నాము. ఇది కూడా టాప్ చూసారా, బా ఎంత బాగుందో, full heavy work, X L size అండి. స్లీవ్ స్లీవ్స్ కూడా బాగున్నాయి చూసారా, మగ్గం వర్క్, హెవీ మగ్గం వర్క్. దుపట్టా అయితే మీకు షిఫాన్ దుపట్టా లేస్ తో వచ్చింది. దీనికి కూడా షరారా బాటమ్ వచ్చేసింది. సో ఇలాగా ఎక్సెల్ సైజ్ వాళ్ళకి కరెక్ట్ గా ఫిట్ అయ్యిద్ది. కుర్తీ కూడా మంచిగా వచ్చేసింది. ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళకి కూడా చక్కగా పర్ఫెక్ట్ గా అయితే ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ అండి. ఇది చూసారా, ఇది ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ అండి. ఇదే స్టార్టింగ్ ప్రైస్ మనకి ఇప్పుడు ఈ పార్టీ వేర్ కలెక్షన్ లో. ఫుల్ బ్లౌజ్ అంతా ఫుల్ హ్యాంగింగ్స్ వచ్చే వచ్చేసింది. Four thousand two hundred and fifty range ఇది అండి. Only seventeen hundred and fifty rupees. L size అండి. ఇది మీకు షరారా బాటమ్ అయితే ఇలా ప్లెయిన్ అయితే వచ్చేసి బ్లౌజ్ అంతా కూడా మీకు ఇలా హెవీ వచ్చేసింది. అలాగే దుపట్టా అయితే ప్లెయిన్ దుపట్టా వచ్చి నెక్ దగ్గర మీకు ఇలా నెక్ ప్యాటర్న్ దగ్గర ఇలా వచ్చేసింది. సో చూసారు కదా, ఇది only seventeen fifty. Next collection. So ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ లో మోడల్ చూపిస్తున్నానండి. ఇది కూడా షరారా స్కర్ట్ మోడల్ వచ్చింది. స్కర్ట్ అయితే మనకు ఫ్లేయర్స్ అయితే ఇలా వచ్చేసింది. సో లేయర్ బై లేయర్ లాగా ఇలా ఫ్లేయర్స్ శారీ మోడల్ లాగా హిప్ బెల్ట్ దగ్గర హెవీ వర్క్. ఈవెన్ మీకు బ్లౌజ్ అంతా కూడా ఇంకా ఫుల్ హెవీ వర్క్ అండి, ఎక్కడ గ్యాప్ లేకుండా విత్ హ్యాంగింగ్స్ తో అయితే వచ్చేసింది. అలాగే దీనికి ఇంకో స్పెషల్ ఏంటంటే జాకెట్ అండి. సో పైన ఓవర్ కోట్ అయితే వచ్చింది, ఫుల్ లెంత్ వచ్చింది. ఓవర్ కోట్ అంతా కూడా మీకు బార్డర్స్ అంతా కూడా హెవీ వర్క్ చూస్తున్నారా, ఆర్గంజా పైన హెవీ వర్క్ అండి ఇదైతే. ఇది కూడా మంచి ఆఫర్. ఇది ఎల్ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి స్పెషల్ కలర్ ఒకటి చూపిస్తున్నాను, కొత్త కలర్ షేడ్ చూడండి, ఎలిఫెంట్ గ్రేయిష్ కలర్. ఇది కూడా బీట్ వర్క్ అండి, మొత్తం హ్యాంగింగ్స్ అయితే వచ్చేసింది. సో చూస్తున్నారా, ఇది two thousand two hundred and fifty, only two thousand two hundred and fifty. Sharara bottom అయితే వచ్చేసింది. అలాగే మీకు ఆ దీనికి కూడా కోటేనండి. సో దీనికి కూడా ఓవర్ కోట్ వచ్చేసింది. మాక్సిమం వీటన్నిటికి కూడా మనకి స్పెషల్లీ డిజైనర్ డ్రెస్సెస్ కాబట్టి ఓవర్ కోట్ వచ్చేసి బ్లౌజ్ కూడా మీకు ఫుల్ హెవీ వర్క్. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా ఇలా వచ్చేసింది. చెప్పాను కదండి, L size two thousand two hundred and fifty rupees. Next వచ్చేసి ఇది మల్చందేరి ఫ్యాబ్రిక్ కదా, మల్చందేరి ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ పట్టుకునే అర్థమైపోయింది. సో నెక్ లైన్ దగ్గర అంతా కూడా ఫుల్ హెవీ మగ్గం వర్క్. అలాగే మీకు వచ్చేసరికి ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. షరారా బాటమ్, షరారా కాదు స్కర్ట్, ఇది డిఫరెంట్ గా వచ్చేసింది మీకు వేసుకుంటే దీని లుక్ తెలిసిద్ది. అలాగే మీకు దీనికి కూడా బ్లౌజ్ లోపల ఇన్సైడ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. అలాగే జాకెట్ అండి. సో జాకెట్ కి కూడా ఫుల్ మగ్గం వర్క్, హ్యాండ్స్ కి కూడా హెవీ వర్క్, మీకు కోట్ అంతా కూడా మీకు ఇలా హెవీ వర్క్ అయితే వచ్చేసింది. చూసారా, ఇది కూడా ఎల్ సైజ్ వాళ్ళకి సరిపోయిద్ది. మల్ చందేరి అండి, ప్యూర్లీ మల్ చందేరి డ్రెస్. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను. నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్, దీని బీడ్స్ మాత్రం భలే ఉన్నాయి. ఎక్సెల్ సైజ్ అండి ఇది. ఇదైతే two thousand eight hundred and fifty rupees. చూసారా బ్లౌజ్. పార్టీ వేర్ కలెక్షన్ అంటే ఇంకా క్రిస్మస్ కి న్యూ ఇయర్ కి అమ్మాయిలు అదిరిపోవాలి, అలాంటి కలెక్షన్ వచ్చింది మన సంతోషం షాపింగ్ మాల్ లో. Sharara bottom purely georgette with lining కూడా వచ్చేసిందండి. చూస్తున్నారా ఎంత బాగుందో. Blouse tone to tone colour లాగా సెల్ఫ్ కలర్ తోనే మీకు. సో బ్లౌజ్ అలాగే దుపట్టా, ఇది కూడా కోటే.
ఓకే, ఇవన్నీ జాకెట్స్ చూసారా. జాకెట్ కూడా మనకి హాఫ్ జాకెట్ అయితే వచ్చేసింది, లోపల బ్లౌజ్ వచ్చేసింది. Inside tone to tone self colour తోనే వచ్చేసిందండి. మొత్తం డిజైనింగ్ అయితే చాలా స్టైలిష్ గా అయితే ఉంటారు. ఇది ఒక యూనిక్ ప్యాటర్న్ అండి. డిజైనర్ పీస్ చూపిస్తున్నానండి. షరారా విత్ బ్లౌజ్, అలాగే విత్ మనకి కోట్ అయితే వచ్చేసింది. సో చూడండి, మొత్తం కూడా ఆ మల్టీ కలర్స్ తో షరారా బాటమ్, అలాగే ఈ బ్లౌజ్ చూడండి హెవీ సీక్వెన్స్ లాగా ఉందండి. డిఫరెంట్ గా బీట్ వర్క్ అయితే వచ్చేసింది. కింద మనకి హ్యాంగింగ్స్ అయితే. సో ఇవన్నీ స్టైలిష్ గా అయితే ఉంటాయండి. ఇన్సైడ్ మనకి హ్యాండ్స్ ఉండవు, బట్ ఈ బ్లౌజ్ వేసుకొని ఇలా జాకెట్, ఫుల్ జాకెట్ అయితే ఫుల్ లెంత్ వచ్చేసింది మీకు. ఫ్యాబ్రిక్ కూడా క్రేప్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. ఇది కూడా అరౌండ్ మనకి three thousand four thousand above ఉన్న ఇది కూడా ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉందండి.
ఆర్ భవానీ గారు ముందుకు రండి.
ఇంకొక పీస్ అసలు సూపర్ పీస్ ఇది. అసలు ఇలా అరేంజ్ చేయగానే నాకు బాగా నచ్చింది. అసలు ఈ బ్లౌజ్ చూడండి, ఈ ఒక్క బ్లౌజ్ ఒక ఫైవ్ థౌసండ్ ఉంటది. ఈ డ్రెస్ తో పాటు మనకి మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ఫుల్ హెవీ మగ్గం వర్క్ విత్ బీడ్స్ తో ఫుల్ బ్లౌజ్ అండి, విత్ స్లీవ్స్ తో అయితే వచ్చేసింది. సైజ్ అయితే ఇది ఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోయింది, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి. అలాగే మీకు శారీ లాగేనండి, రెడీ టు వేర్ శారీ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. స్కర్ట్ విత్ మీకు దుపట్టా అటాచ్ ఉంటుంది దీనికి. ఇదిగోండి చూడండి, జార్జెట్ ఫ్యాబ్రిక్, ఇది దుపట్టా. దుపట్టా కూడా మీకు హ్యాంగింగ్స్ వచ్చేస్తే వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటది. సో చూసారు కదా, ఇది ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. మీకు ఏదైనా నచ్చిన వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి మన సంతోషం షాపింగ్ మాల్ లో. సింగిల్ డ్రెస్ కూడా మీరు తెప్పించుకోవచ్చు. హిప్ బెల్ట్ దగ్గర కూడా మీకు ఈవెన్ వర్క్ అయితే వచ్చేసింది. చూసారు కదండి, ఈ కాస్ట్యూమ్ అయితే అసలు కలర్ బాగుంది, డిజైన్ సూపర్ ఉంది. నెక్స్ట్ కలెక్షన్ అండి, స్పేస్ సిల్క్ లోనే ఇంకో అనదర్ పీస్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే ఫుల్ మనకి పెప్లాన్ కుర్తీ లాగా షార్ట్ లైన్ కుర్తీ అయితే వచ్చింది మగ్గం వర్క్ తో. ఇది ఎక్సెల్ సైజ్ అండి, విత్ లైనింగ్ అయితే ఉంది, ఎక్సెల్ సైజు. అలాగే దీనికి కూడా దుపట్టా కూడా మీకు హెవీ నెక్ వర్క్, దుపట్టాకి నెక్ వర్క్. మీకు వచ్చేసరికి షరారా అండి, షరారా వచ్చేసింది చూసారా. సో ఫుల్ ఫ్లేర్ తో షరారా వచ్చేసింది విత్ మనకి లైనింగ్. చూసారా ఎంత బాగుందో, కలర్ అయితే చాలా బాగుంది. స్క్రీన్ షాట్ పెట్టండి, మంచి బడ్జెట్ రేంజ్ అండి. ఇది only two thousand three hundred rupees మాత్రమేనండి, ఎక్సెల్ సైజ్ అది కూడా. చూసారా కలర్ ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసరికి హెవీ డ్రెస్సెస్ చూపిస్తున్నానండి. పార్టీ అంటేనే ఇది అన్నట్లుంది, పార్టీ లుక్ అయితే వచ్చేసింది. అది కూడా మంచి బడ్జెట్ రేంజ్ లో. అసలు టాప్ చూసారా ఎంత డిఫరెంట్ కట్ తో ఉందో. అలాగే మీకు షరారా బాటమ్ అయితే ప్లెయిన్ బాటమ్ అయితే వచ్చింది, జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, సింపుల్ గా దుపట్టా. ఇదండి ఎక్సెల్ సైజు. ప్రైస్ వింటే మాత్రం వెంటనే తీసుకుంటారు. అరౌండ్ మనకి ఫోర్ థౌసండ్ వరకు ఉంది, బట్ ఇప్పుడు మనకి సంతోషం షాపింగ్ మాల్ లో only two thousand two hundred అండి. చూసారా ఎంత డిఫరెంట్ గా ఉందో, two thousand two hundred. Next ఇలాంటి ప్యాటర్న్స్ లోనే ఇంకోటి చూపిస్తున్నాను. ఇది కూడా హెవీ వర్క్ తోనే, బ్లౌజ్ అంతా హెవీ వర్క్. ఇది అయితే ఎల్ మీడియం సైజ్ వాళ్ళకి చక్కగా సరిపోతుంది. స్కర్ట్ అయితే విత్ can can తో ఉందండి. ఇది Can can మొత్తం కూడా మీకు హెవీ వర్క్ అయితే వచ్చేసింది ఇలాగా. చూసారా, లెహంగా అంతా స్కర్ట్ అంతా కూడా హెవీ వర్క్. అలాగే బ్లౌజ్ ఇలా ఉంటుంది, దీనికి correct matching blouse. So complete మీకు దుపట్టా అండి, ఇంకా కాంట్రాస్ట్ కలర్ దుపట్టా వచ్చింది. పింక్ కలర్ ఉంది కాబట్టి దాంట్లో వరకు పింక్ కలర్ దుపట్టా వచ్చేసింది. చూసారా ఎంత బాగుందో. ఇది కూడా మీకు వావ్, ఇదైతే ఓన్లీ టూ థౌజండ్ రూపీసే పడుతుందండి. ఎల్ సైజ్ వాళ్ళకి చక్కగా సరిపోయింది, మీడియం ఎల్ సైజ్ వాళ్ళకి. సో నెక్స్ట్ వచ్చేసి సింపుల్ గా ఉంది, అలాగే హెవీ ప్యాటర్న్ తో బ్లౌజ్ కూడా ఉందండి. చూసారా, బ్లౌజ్ అంతా కూడా పీకాక్ డిజైన్ ఎంత బాగా హైలైట్ చేశారో. ఫుల్ జర్కన్ స్టోన్ తో జెరీ వర్క్ అయితే వచ్చేసింది. టాప్ చూసారా, డిఫరెంట్ స్టైల్లో కింద హ్యాంగింగ్స్ అయితే వచ్చేసి ఫుల్ హెవీ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా మంచి బడ్జెట్ రేంజ్ అండి. కింద షరారా అయితే ప్లెయిన్ అయితే వచ్చింది, దుపట్టా కూడా ప్లెయిన్ అయితే వచ్చేసరికి ఇలాగా మనకి నెక్ దగ్గర వరకు. ఇది కూడా just two thousand one hundred L size అండి. నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్, బా డిజైన్ డిఫరెంట్ గా ఉందండి. అలాగే ఇది వచ్చేసరికి మీకు శారీ మోడల్ లాగా వచ్చేసింది, స్కర్ట్ డిఫరెంట్ గా ఇలాగా మీకు ఇలాగా ఓవర్ కోట్ లాగా జాకెట్ అయితే వచ్చేసింది అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, క్రష్ ఫ్యాబ్రిక్ లాగా. ఈ జాకెట్ అంతా కూడా ఫుల్ బార్డర్స్ అయితే హెవీ వర్క్ అండి. చూసారు కదా, బ్లాక్ కలర్ డ్రెస్, ఇది ఎక్సెల్ సైజ్. ఇది కూడా offer price two thousand eight hundred rupees అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మంచి రాణి పింక్ కలర్ చూపిస్తున్నాను. బ్లౌజ్ అంతా కూడా మీకు హెవీ వర్క్ అయితే వచ్చేసింది. అలాగే స్కర్ట్ అయితే మీకు can can తో వచ్చేసింది అండి. లేయర్ బై లేయర్ ఫ్రిల్స్ లాగా వచ్చేసి చూసారా ఎంత బాగుందో ఫినిషింగ్ కానివ్వండి. అలాగే మీకు హిప్ బెల్ట్ కూడా హెవీ వర్క్. ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఇది ఎల్ సైజ్ వాళ్ళకి చక్కగా సరిపోయింది, ఇలా ఉంటది. Blouse with skirt crop top అండి. ఇది అయితే complete crop top set. Next వచ్చేసి మంచి క్రీమ్ క్రీమ్స్ గోల్డ్స్ మనం ఎన్ని చూపించాము ఈ కలెక్షన్ లో. ఇది కూడా సింపుల్ గా నెక్ లైన్ దగ్గర వర్క్, ఎందుకంటే మీకు బ్లౌజ్ అంతా కూడా జాకెట్ వచ్చేసి ఫుల్ డిజిటల్ ప్రింటింగ్ తో హెవీ మగ్గం వర్క్ వచ్చేసింది అండి. చూసారా, ఇదంతా కూడా హెవీ మగ్గం వర్క్. సో ఇన్సైడ్ జాకెట్ ఉంటది, అలాగే హెవీ మగ్గం వర్క్ జాకెట్. అలాగే మీకు వచ్చేసరికి sharara bottom same cream colour తో. వావ్, చాలా స్టైలిష్ గా ఉన్నాయండి ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క ప్యాటర్న్. నెక్స్ట్ ఇది కూడా చూసారా, జాకెట్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ ప్యాటర్న్ మొత్తం కూడా డిఫరెంట్ గా వచ్చేసింది. అలాగే ఇది వచ్చేసి షరారా బాటమ్. ఇన్సైడ్ అయితే బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేసింది. బ్లౌజ్ అంతా కూడా జాకెట్ ఇలా ఉంటది. సో చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మనకి eighteen hundred nineteen hundred range నుంచి కూడా పార్టీ వేర్ కలెక్షన్ క్రిస్మస్ కి న్యూ ఇయర్ కి స్పెషల్లీ తెప్పించారంట. యంగ్స్టర్ ఎక్కువగా అడిగారని చెప్పి మన సంతోషం షాపింగ్ మాల్ వాళ్ళు. సో మీరు ఆన్లైన్ సింగిల్ డ్రెస్ అయినా తెప్పించుకోవచ్చు, అలాగే మీరు ఆఫ్లైన్ స్టోర్ కి విజిట్ చేసి సో మీరు ట్రయల్ వేసి మరీ చూసుకొని మీకు ఏ కలెక్షన్ మీకు సెట్ అయిందో చూసుకొని మరీ తీసుకోవచ్చు అండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. సో చూసారు కదా ఈ రోజు అయితే వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన సంతోషం షాపింగ్ మాల్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. బాయ్ అండి.